అష్ట విధములైనటువంటి గురువులను శాస్త్రం చెప్తుంది. బోధక గురువు, వేదక గురువు, నిషిద్ధ గురువు, కామ్యక గురువు, వాచక గురువు, సూచక గురువు, విహిత గురువు, కారణ గురువు అని. ఇందులో పరమ పవిత్రమైనటువంటి స్థానం ఎవరికి చెందుతుంది అంటే కారణ గురువుకే చెందుతుంది. అల్ప స్వల్పం ఏమో కొంతవరకు మిగతా గురువుల సహాయం చేయవచ్చు. అయితే కారణ గురువు శివజీవైక్య సంధానాన్ని అనుభవపూర్వకంగా శిష్యునికి తెలుపుతాడు. హస్తమస్తక సంయోగం చేసి జ్ఞాన జ్యోతిని వెలిగింపజేస్తాడు. ఆయన చూపులో, ఆయన వాక్కులో మహత్తరమైన శక్తి నిండి ఉంటుంది. అటువంటి గురువు కొరకు వెదకాలి, పరిశీలించాలి, పరీక్షించాలి. అటువంటి మహానుభావుల్ని గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని అంటారు.